Welcome to Bharat Today Telugu news. భూ సమస్యల సత్వర పరిష్కారానికి భూభారతి పరిష్కారం చూపుతుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. బొమ్మల రామారంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సులో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, కలెక్టర్ హనుమంతరావులు కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ భూభారతి చట్టం 100 ఏళ్ల వరకు భూ సమస్యలు లేకుండా చేస్తుందన్నారు. రైతుల పక్షపాతిగా వారి సమస్యలు పరిష్కరించేందుకు సీఎం revanth reddy భూభారతి చట్టం అమలు చేస్తున్నారని అన్నారు. గతంలో బీఆర్ఎస్ పాలనలో రైతులు ధరణి పోర్టల్ ద్వారా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారని తెలిపారు.
మీ దగ్గర ఉన్నటువంటి బ్రోచర్స్ నిలబడి డిస్ప్లే చేయవలసిందిగా కోరుచున్నామండి. దయచేసి అందరూ. మీడియా మిత్రులు వీడియో కవరేజ్ వెనక సైడ్ కూడా చేయండి ఒక్కసారి. చాలా మంది ఆ బ్రోచర్ పెట్టుకొని నిల్చొని ఉన్నారు. వీడియో కవరేజ్ ఒక్కసారి బ్యాక్ స్టేజ్ ముందరి వైపు కూడా చేయండి.
రైతుల పరంగా ఒక వరంగా, రైతులకు తన భూమి మీద తన హక్కు సర్వ హక్కులు ఉండే విధంగా ఒక రెవెన్యూ చట్టంలో మార్పులు తీసుకొచ్చి భూభారతి తెచ్చేందుకు telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సంబరాలు పండుగలు చేసుకుంటున్నారు. అందులో ఈ రోజు మా ఆలయ నియోజకవర్గంలోని బొమ్మల రామారంలో భూభారతి మీద అవగాహన సదస్సు కల్పించినటువంటి కలెక్టర్, జేసీ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న తహసీల్దార్ గారు రైతులందరితోటి దాని మీద అవగాహన కల్పించి గతంలో గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు telangana లో పాదయాత్ర చేసేటప్పుడు రైతుల బాధలు తెలుసుకుని అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు తెచ్చినటువంటి ఒక ధరని రైతుల పాలిటే శాపంగా మారి రైతుల భూములు తమ పేరు మీద లేకుండా దొంగలు ఎంతో విధంగా కొల్లగొట్టి ఆ ధరణిని వాడుకొని రైతులను ఎంతో విధాల మోసం చేసి అప్పటి ప్రభుత్వంలో ఎంతో మంది రైతుల భూములను కాజేసినటువంటి భూభాకాశాలలో భరతం పడుతందుకు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు భూభారతి తీసుకొచ్చిండు. ఇవాళ రైతులు తన కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. తెచ్చినటువంటి భూభారతిలో ఉన్నటువంటి వెసులుబాట్లు, లాభాలను కూడా రైతులకు వివరించి ఇంకా రైతుల నుంచి సూచనలు, సలహాలు తీసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఈ భూభారతి సదస్సులు పెట్టి అవగాహన చేస్తాం. కాబట్టి ఇది ఒక మంచి చట్టం. ఏదైతే ధరల లోపాలున్నటువంటి వాటినన్నింటినీ ధరణిని బంగాళాఖాతం లేసి ఇలా రైతులకు సులభతరమైన చట్టాలు తెచ్చినటువంటి భూభారతి తెచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు మీ దృష్టికి వచ్చినాయి ఏంటి మేజర్ గా?
మా ప్రభుత్వం వచ్చినాక ఈ 15 మాసాలలో మాకు పొద్దున్న లేస్తే వచ్చే సమస్యలు భూ సమస్యలే. వాళ్ళు పట్టాకున్నట్టు ఉన్నా గానీ.